పెద్ది వసంత మెమోరియల్ ట్రస్ట్ వడ్డెపల్లి వారి ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ పుట్టినరోజు వేడుకలు.
ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరి సందర్భము గౌరవనీయులు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday sir. ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరం చప్పట్లతోటి. Happy birthday sir. అన్నదానం ఏర్పాటు చేసిన వారందరికీ కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. సార్ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి అనేక మందికి స్ఫూర్తిదాయకంగా సహాయకంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు కలిగి వారు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరూ కూడా హ్యాపీ బర్త్డే సార్.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం, అన్నదానం,
అన్నదానం, అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం, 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే.